జగ్గిరెడ్డి చెప్పాలంటే చేస్తాడంటే ఇచ్చిన మాట ప్రకారం ఆత్రేయపురం మండలం అంకంపాలెం 2 కోట్ల 90 లక్షల రూపాయలతో 33 11 కేవీ కరెంటు సబ్స్టేషన్ ప్రారంభించిన ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి. అభివృద్ధిలో పరుగు పెడుతున్న కొత్తపేట నియోజకవర్గంలో మళ్లీ జగ్గిరెడ్డి వస్తేనే ఇటువంటి ప్రజా ఉపయోగకర పనులు జరుగుతాయని ఆజన్మాంతం ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి గారికి రుణపడి ఉంటామని అంకంపాలెం గ్రామస్తులు ఆనందం వ్యక్తం చేశారు.
నమస్కారం. ఈనాటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మరి పెద్దలు గ్రామ నాయకులు గంగారాం చౌదరి గారు, అలాగే నేటి కార్యక్రమంలో అతిథులుగా పాల్పంచుకున్నటువంటి ఏపీపీడీసీఎల్ ఎస్ఏ సూపరింటెండెంట్ ఇంజనీర్గా ఉన్నటువంటి మూర్తి గారు, అలాగే మా డిఈ గారు, అలాగే కన్స్ట్రక్షన్స్ ఏడీ గారు, డిఈ గారు కదా కన్స్ట్రక్షన్స్ ఏడీ గారు, అలాగే వేదికను అలంకరించినటువంటి మా ఎంపీటీ సభ్యులు, మరి ముఖ్యంగా మరి స్థానిక జడ్పీటీ సభ్యులు సాయిబాబా గారు, అలాగే గురుతుల్యులు పెద్దలు అబ్బుల్ చౌదరి గారు, మండల వైస్ ప్రెసిడెంట్ బంగారాజు గారు, సీన్ రాజు గారు, వేదిక మీద ఉన్నటువంటి కప్పల శ్రీధర్ గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి 50 మంది సర్పంచ్లు, ఎంపీటీసీ సభ్యులు, వేదిక ముందు ఉన్నటువంటి వారి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు సుదినం. ఏం చేతంటే చాలా చక్కటి కార్యక్రమాన్ని ఇచ్చిన మాట కట్టుబడి మరి ఏ ప్రభుత్వం ఈ ప్రభుత్వాన్ని మీరు గెలిపిస్తే ఈ కార్యక్రమాలన్నీ కూడా మేము చేయగలుగుతామని మాట చెప్పి ఇవాళ మాట నెరవేర్చి మళ్ళీ మీ అందరి ముందు కూడా గంగారాం గారు కానీ నేను కానీ నుంచోవడం ఒక అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. ముఖ్యంగా అదేవిధంగా ఈనాడు సుమారు 3,50,00,000 రూపాయలతో ఇక్కడ ఒక సబ్స్టేషన్ ఏర్పాటు చేసుకుని, అలాగే గ్రామంలో 28 కోట్ల ఉంది. ఊళ్ళో ఎవరికైనా కొత్త పెన్షన్ ఇవ్వాలంటే ఏం చేసేవారు? ఈ పెన్షన్ తీసుకున్నాడు చచ్చిపోతే అప్పుడు ఈ పెన్షన్ ఇస్తామని చెప్పారు తెలుగుదేశం వాళ్ళు. చెప్తే ఈ పెన్షన్ కావాలంటే అందరూ ఎప్పుడు చచ్చిపోతారని ఇంటితో తిరిగేవారు. అట్లాంటి పరిస్థితి గతంలో ఉంది. అప్పుడు రాజశేఖర గారు మళ్ళీ పాదయాత్ర చేసినప్పుడు ఆయన తిరిగి ఇది దారుణంగా ఉంది పరిస్థితి అని చెప్పి ఎంతమందికి అర్హత ఉంటే అంతమంది పెన్షన్లే ఉండని చెప్పి 200 రూపాయల పెన్షన్ మళ్ళీ రాజశేఖర గారు ఇచ్చే కార్యక్రమం చేశారు. ఆ తర్వాత మళ్ళీ చంద్రబాబు గారు వచ్చారు, మళ్ళీ దానికి 800 పెంచి 1000 రూపాయలు ఇచ్చి మళ్ళీ అంతే, ఈయన ఉన్నంతకాలం పెరగదు ఇంకా. అలా మన 2019కి 1000 రూపాయల పెన్షన్ చొప్పున 36 లక్షల పెన్షన్ ఇచ్చేవారు తెలుగుదేశం ప్రభుత్వంలో. ఇవాళ మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమన్నా పెరిగితే ఎన్ని పెరగాలి? ఓ 4 లక్షలు 5 లక్షలు పెరగాలి. కానీ 36 లక్షల పెన్షన్ దేశవ్యాప్తంగా గతంలో, రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ఇస్తే ఈరోజు మరి జగన్మోహన్ గారి ప్రభుత్వంలో 66 లక్షల పెన్షన్లు, ఒక నెలకి 1950 కోట్లు, మన కొత్తపేట నియోజకవర్గంలో 44,000 మందికి ప్రతి నెల పెన్షన్లు మరి 3,000 చొప్పున ప్రతి ఇంటికి ఇస్తున్నామో లేదో ఒకసారి ఆలోచన చేయాలని చెప్పి సందర్భంగా కోరుతున్నాను. కాబట్టి మరి ఎంతో ఇతోధికంగా పెన్షన్లు ప్రతి ఇంటికి జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అవడం జగన్మోహన్ గారి గురించి కాదు, జగన్ గారి గురించి కాదు, ఆయన ఎలాగైనా బతుకుతాడు, ఆయనకి ఇబ్బంది లేదు. ఈ రాష్ట్రంలో పేదవాడి కోసం జగన్మోహన్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలని కోరుతున్నాను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నప్పుడు ఊర్లో నలుగురు పెత్తందారులు ఉంటారు, వారి కాళ్ళు నొక్కాలి, వాళ్ళ ఇంటి ముందు నుంచోవాలి, వాళ్ళకి ఇష్టమైతే సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చేవారు, వారికి ఇష్టమైతే వారికి నచ్చితే ఇచ్చేవారు. కానీ జగన్మోహన్ గారి యొక్క పరిపాలనలో మీ ఊర్లోనే సచివాలయం పెట్టి 13 మంది ఉద్యోగస్తులు పెట్టి మీకు ఈ భూమి పుట్టారు, మీకు హక్కు ఉంది, మీకు 60 సంవత్సరాల వయసు వస్తే మీ ఆధార్ కార్డులు మీ ఇంటికి వచ్చే వాలంటీర్కి ఇచ్చి ఇంకో నాకు పెన్షన్ పెట్టని పెట్టించుకునే హక్కు జగన్మోహన్ గారు ఇస్తున్నారు. కాబట్టి మనం హక్కుగా తీసుకోవడం మంచిదా, లేదా ఆడు ఇస్తే, ఆడు ధర్మం చేస్తే, ఆడు పాడేస్తే, ఆడు కాళ్ళు నొక్కిన తర్వాత ఆడికి నచ్చితే అనుకునే విధానం కరెక్ట్. ఒక్కసారి మనం గుండెల మీద చేసుకుని ఆలోచన చేయాలని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతున్నాను. ఏదేమైనా ఎన్ని చెప్పినా మీరు నాకంటే బాగా తెలివైన వాళ్ళు, టీవీ సీరియల్ అయి చూస్తుంటారు ఆడవాళ్ళు అయితేనే, కాబట్టి మీకు అన్ని విషయాలు తెలుసు. కాబట్టి రేపు వచ్చేటువంటి కార్యక్రమంలో మన ఆసరా మీటింగ్, మనం ఆసరా మీటింగ్ కూడా మీ అందరూ ఆసరా మీటింగ్ రేపు ఏదైతే వేసవకాలం వచ్చాడో మనం పడుతున్న ఇబ్బందులు, కరెంటు లేక కరెంటు తెగిపోయి, వైర్లు తెగిపోయి, లేకపోతే లో వోల్టేజ్ వచ్చేసి మీరేమో మమ్మల్ని మేమేమో ఉన్నటువంటి అధికారుల్ని ఆ పైన ఎస్సీ గారి ఇంటికి వెళ్ళిపోవడం, ఆయన్ని బతిమాలడం, ఎట్లా ఎన్ని ఇబ్బందులు పడినా కొత్త ట్రాన్స్ఫార్మర్లు వేసినా లో వోల్టేజ్ తగ్గట్లేదు. అటువంటి తరుణంలో ఇవాళ ఇక్కడ ఏర్పాటు చేసిన సబ్స్టేషన్ వల్ల ఈ మీ గ్రామానికి అంతా కూడా 3 ఫేజ్ అవుతుంది. అలాగే పక్కన ఉన్నటువంటి ర్యాలీ గ్రామాన్ని కూడా మరి మా జడ్పీటీసీ గారి కోరిక, మా అందరి కోరిక, అక్కడ కూడా మరి జగనన్న కాలనీ కూడా మనం చక్కగా అభివృద్ధి చేశాం. ర్యాలీ గ్రామం అంటే సుమారు 16,000 పాపులేషన్తో ఇవాళ ఈ మండలాన్ని సగం కాసే గ్రామం ర్యాలీ గ్రామం. కాబట్టి ఎస్సీ గారిని అడుగుతున్నాం, తప్పనిసరిగా మా ర్యాలీ గ్రామానికి కూడా కొంచెం 3 ఫేజ్ లైన్లు ఇస్తే ఒక మీ మండలానికి ఉన్న సమస్యని మీరు పూర్తిగా శాశ్వతంగా పరిష్కరించిన వాళ్ళు అవుతారని చెప్పి మరి ఎస్ఐ గారిని కూడా ప్రత్యేకంగా కోరుతున్నాను. కేవలం ఇదొకటే కాదు, మన నియోజకవర్గంలో ఏదైతే మా గోపాలపురంలో సబ్స్టేషన్ కట్టాం ఈ 4-5 సంవత్సరాలు, అంతకుముందు మరి ఏదైతే మరి మన వెదిరేశ్వరం గ్రామంలో ఒక సబ్స్టేషన్ కట్టాం, మూడో సబ్స్టేషన్ ఇక్కడ పట్టుకొచ్చి పెట్టాం. నాలుగోది పేరవరంలో మరి ఏదైతే మరి 130 కేవీ మరి శాశ్వతంగా ఈ నియోజకవర్గానికి ఎప్పటికీ ఇబ్బంది ఉండకూడదన్న ఉద్దేశంతో దానికి కూడా ప్రతిపాదనలు పట్టుకెళ్ళి మరి సెక్రటరీ గారికి పట్టుకెళ్ళి ఇచ్చొచ్చేటువంటి కార్యక్రమం చేశాం. రాబోయేటువంటి కాలంలో మీ ఆశీర్వదిస్తే తప్పనిసరిగా దాంతో మన నియోజకవర్గం శాశ్వతంగా కరెంట్ ఇబ్బందులు లేకుండా మనం తొలగిపోతాయని చెప్పి ఈ మాటలు తెలియజేస్తున్నామంటే మరి మాట ఇవ్వడం చాలా సునాయాసమే, కానీ నిలబెట్టుకోవడం చాలా కష్టం. ముఖ్యంగా ఈ ఆత్రేయపురం మండలంలో ఒకసారి ఆలోచన చేస్తే 2004లో నాకంటే అనుభవం కలిగినటువంటి వారు ఈ వేదిక ముందు కానీ వేదిక మీద కానీ కూర్చుని ఉన్నప్పటికీ కూడా కేవలం ఒకే ఒక కారణం, సోమసుందర రెడ్డి గారు బిడ్డ అయితే తప్పనిసరిగా మా యొక్క కష్టాలు తీరుస్తాడు, తప్పనిసరిగా నాలుగు మంచి పనులు చేస్తాడు అనేటువంటి మీ ఆలోచన, మీ నమ్మకం ఈ రోజు నా శాసనసభ సభ్యత్వం అని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. మా తండ్రి గారు భౌతికంగా బతికలేకపోవచ్చు, కానీ మీతో ఉన్నటువంటి సత్సంబంధాలు పార్టీలు పుట్టక మునుపు నుంచి సుమారు ఐదు ఎలక్షన్లు ఆయన, నేను 4 ఎలక్షన్లు నేను సుమారు మరి నా 50 సంవత్సరాల నుంచి ఈ నియోజకవర్గంలో ప్రతిసారి శాసనసభ ఎలక్షన్లో మా కుటుంబం నుంచి మరి పోటీ చేస్తూనే వచ్చామంటే దానికి ప్రధానమైన కారణం మీ అందరి యొక్క అండ దండ అనే విషయాన్ని సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. అటువంటి తరుణంలో మరి ఏదైతే 2004లో గెలిచినప్పుడు మరి ఈ యొక్క ప్రాంతానికి అవసరమైనటువంటి Vasanthavada lift irrigation scheme, Chirla Somasundara Reddy lift irrigation scheme గా పెట్టి మరి ఈ ప్రాంతానికి మనం సాగునీరు అందించే కార్యక్రమం చేస్తాం. అలాగే మరి కొంతమంది ఇంకా కట్టుకున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఇల్లు స్థలాలు రాని వాళ్ళు మీ అందరూ బాగానే వచ్చారు, పట్టాలు ఇచ్చాం, పట్టా పట్టుకెళ్ళి సంకల పెట్టుకుని పడుకుంటారు, మీరు బయటికి రారు. రేపు ఎన్నికల్లో పట్టారని వస్తారు బయటికి, ఇదిగో నాకు ఎవరైతే పట్టా అని చెప్పి మళ్ళీ తిట్టింది తిట్టకుండా మమ్మల్ని తిడుతుంటాడు. మీరేం చేస్తారు? కనీసం మాట మాత్రం మాకు మాట్లాడరు, మళ్ళీ ముచ్చాలని రాలిపోతాయి. పట్ట తీసి కామంగా మాకు చూస్తుంటారు, మళ్ళీ తిడుతున్నారు రండి. అంచేత పట్ట ఇచ్చిన వాళ్ళేమో మాట్లాడరు, పట్ట ఇవ్వని వాళ్ళేమో మమ్మల్ని తిడుతుంటారు. అంచేత వాళ్ళు కూడా తృప్తిపరచాలి. మీరు కూడా చెప్పండి, జగన్మోహన్ గారి ప్రభుత్వంలో అందరికీ ఎవరైతే పేదవాడికి ఒక ఆశ ఉంటుంది, అది ఏంటంటే 70-80 సంవత్సరాలు బతికాని ఈ భూమి మీద కనీసం ఒక రోజైనా నా సొంత ఇంట్లోనే పడి నిద్ర చేయలేకపోయినా బాధ ఉంటుంది. అట్లాంటి బాధ ఉండకూడదు. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఈ ఆడపడుచులు నా వెనకాల నిలబడి నా మాట నమ్మి నన్ను గెలిపించారు కాబట్టి తప్పనిసరిగా నేను వారందరికీ ఒక ఇళ్ల స్థలాన్ని, ఒక ఆస్తిని వారి పుట్టిన వరకు పసుపు కలిగింది ఇస్తానని చెప్పి జగన్మోహన్ గారు ఇస్తున్నారు. మరి ఆ రకంగా చేస్తున్నప్పుడు మరి మనం కూడా రేపు సైలెంట్ గా మాట్లాడకుండా మరి ఏమి ఎవరు కొట్టేస్తున్నారో చెప్పకుండా తోకకూడదు. మీరు కూడా రేపు ఎన్నికలు వచ్చినప్పుడు 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఈ యొక్క కనబడుతున్న అభివృద్ధి కార్యక్రమాలు మరి ఎన్ని అభివృద్ధులు కాదా? జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షాలు మారుతున్నారు ఏమని అభివృద్ధి కానరావట్లేదు. 3 సబ్స్టేషన్లు 11 కోట్లు పెట్టి కొత్తపేట నియోజకవర్గంలో కట్టి ఇవాళ ఇక్కడ నుంచి మాట్లాడుతున్నాం. మీ టైంలో మీరు ఏం కట్టారో మీకైనా దమ్ము సత్తా ఉంటే చెప్పని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాం.
అలాగే ఇందులో వచ్చే షిఫ్ట్ ఆపరేటర్ పోస్టులు ఒక్కటి కూడా అమ్ముకోకుండా గడిచేటువంటి గత కాలంలో వారి యొక్క కష్టాల్ని మనం అవకాశంగా మార్చుకోకూడదు. పిల్లల పెళ్ళి అవ్వట్లేదు, ఏదో ఉద్యోగం ఉంటే పెళ్ళి అవుతుందని చెప్పి బతిమాలిన వాళ్ళ దగ్గర మరి తెలుగుదేశం పార్టీ నాయకులు మరి 8 నుంచి 10 లక్షల రూపాయలు ఇటువంటి సబ్స్టేషన్లు వస్తుంటే వసూలు చేశారు గతంలో అని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. ఈ రోజున ఎక్కడ నేను గతంలో కానీ ఇప్పుడు కానీ ఒక్క పోస్ట్ మీద కూడా రూపాయి కూడా వసూలు చేయకుండా ఎవరింట్లో మనిషి చనిపోతే అట్లాంటి వారు మనిషి కొడుకు ఏమన్నా ఇస్తే ఆ కుటుంబం బాగుంటుందని ఆలోచన చేసి అటువంటి వారికి ఇస్తూ ఉన్నాం. మరి ఈ రకంగా కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నాం. ఈ అంకంపాలెం గ్రామంలో కూడా ప్రతి నెల 906 పెన్షన్లు పట్టుకొచ్చి ఇంటింటికి మీ అందరికి ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. మరి ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు మరి ఈ నియోజకవర్గ వ్యాప్తంగా మరి చేస్తున్నప్పుడు మీ పక్కన ఉన్న ర్యాలీ గ్రామం వెళ్ళి చూడండి. మరి ఏదైతే 2 కోట్లు పెట్టి అక్కడ మరి హాస్పిటల్ కట్టి దాన్ని ఓపెన్ చేసి స్వర్గీయ నరసింహరాజు గారి యొక్క విగ్రహాన్ని పెట్టామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. అలాగే కొత్తపేట హాస్పిటల్ అనగా మొన్న ఓపెన్ చేసాం 2 కోట్ల 38 లక్షలు. ఆలమూరులో 5 కోట్లతో ఆలమూరులో హాస్పిటల్ కొత్తది కట్టించే కార్యక్రమం చేశాం. అలాగే మీకున్నటువంటి స్కూళ్ళన్నీ నియోజకవర్గంలో 30 కోట్లతో ప్రతి సంవత్సరం స్కూళ్ళన్నీ అభివృద్ధి చేస్తూ ఉన్నాం. ఇవన్నీ అభివృద్ధి కాదా అని అడుగుతున్నా. కాబట్టి మీరందరూ కూడా మరి ఇవన్నీ విషయాలు కూడా తెలుసుకుని రాబోయేటువంటి కాలంలో మరి జగన్మోహన్ గారికి అండగా దండగా ఉండాలని ఆఖరిగా కోరుతూ మరొక విషయం తెలియజేయాలి. మరి గ్రామంలో కూడా మరి ఏదైతే కళ్యాణ మండపం అప్పుల దగ్గర దాన్ని కూడా సొంత నిధులతో కొంతవరకు నడుపుకుని వెళ్తున్నారు. వీలైన త్వరలో అది కూడా పూర్తవుతుంది. మరి అది కూడా ఏదైతే రెవెన్యూ చావిడిని తీసుకుని ఆ రోజు ఎవరది కానీ ఇచ్చి ఇవాళ గ్రామంలో ఏమైనా కార్యక్రమం చేసుకోవాలంటే మరి ఉపయోగపడే విధంగా చక్కటి కార్యక్రమాన్ని వారు కూడా కొంత నిధుల ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా మరి వారే దాన్ని చాలా వరకు మేధేసుకుని చేసే కార్యక్రమం చేస్తున్నారు. వీలైన త్వరలోనే అది కూడా.